రాక కొరకు నేనెదురు చూస్తి మామ.
D J.
అమ్మ అమ్మ, ఇది ఎక్కడిది? డాడీ ఎప్పుడు ఆర్డర్ పెట్టిండు?
అది ఇచ్చి మస్తు రోజులైతుందిరా.
ఏంటిది మస్తు రోజు అవుతుందా? మరి ఏంటిది ఇంకా పోవట్లేరు సుభాష్ గార్డెన్ కి?
ఏంటిది సుభాష్ గార్డెన్ కంటున్నావేంద్రా? ఎటు పోలేదు, ఇది ఎప్పుడన్నా ఇంటికాడ ఆడుకుంటానికి డాడీ ఆర్డర్ పెట్టిండు.
ఏంటిదమ్మా ఇంటికాడ ఆడుకుంటానుగా? సుభాష్ గార్డెన్ కో ఈ స్విమ్మింగ్ పూల్ అవి వేసుకొని ఈత కొడితే మస్తు అనిపిస్తుంది.
అనిపిస్తుంది. నువ్వేమి ఇట్లాను, మీ డాడేమో ఖర్చు ఎందుకే ఎటద్దు ఇంటికన్నే ఉందని మీ డాడీ అంటాడు.
డాడీ అనుడేమో కానీ నువ్వే అంటున్నావు అమ్మ. డాడీ మొన్ననే అన్నాడు సుభాష్ గార్డెన్ పోమని. అమ్మ రేపు పోమే.
అబ్బా చెప్పు తినవేంద్ర, పోయిన సంవత్సరమే పోతాం కదరా, ఇప్పుడు అద్దురా, నెక్స్ట్ ఇయర్ పోదాం.
అమ్మ ఇంకో సంవత్సరం అంటే పన్నెండు నెలలు ఆగాలే. అమ్మ నీకు కూడా తెలుసా, అక్కడ వేవ్ పూల్ వేయించలేట, చిన్న పిల్లలు ఆడుకునేటి కొన్ని కొన్ని వాటర్ వేయించలేట. పోదమ్మా అమ్మ మస్తునే. నువ్వు అసలు అది పోతే సుభాష్ గార్డెనా అంటావు.
అవునారా, సరే మరి కొత్త కొత్త అయినాయి అంటే పోదాం, కానీ ఊళ్ళోళ్ళు పోదాం రా.
ఇంకోళ్ళు అంటున్నావు ఏంది, మన నలుగురం అక్కి సమ్మక్క.
ఓకేరా, కానీ మరి నువ్వు రేపు వ్లాగ్ చేయాలి సరేనా?
చేసుడేందమ్మా, చించేస్తా. Let's go. Hi friends, welcome to Trends Adda. ఈ రోజు మనం ఏంటంటే ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మేము సుభాష్ గార్డెన్ కి వెళ్తున్నాం.
ఫ్రెండ్స్, నేను ఇల్లు వీడియో ఇచ్చినందుకు గ్రూప్ చేస్తున్నా.
ఫ్రెండ్స్, నేను సేఫ్టీ జాకెట్ వేస్తున్నా. ఫ్రెండ్స్, నేను తినడానికి ఫ్రూట్స్ తీసుకెళ్తున్నా.
నేను తూడ్చుకోవడానికి టవల్ తీసుకెళ్తున్నా.
కార్ అయితే ఇస్తున్నాం మా డాడీ అయితే. ఇయర్ కూడా మేమే వెళ్ళాం, మళ్ళీ ఈ ఇయర్ కూడా మా అక్కి సమ్ముతో అయితే వెళ్తున్నాం. అదైతే నిజామాబాద్ దగ్గర ఉంటుంది. ఇప్పుడైతే మేము వెళ్తాం చూడండి.
ఫ్రెండ్స్, ఇక మా జర్నీ అయితే స్టార్ట్ అవుతుంది. మా దగ్గరికి వెళ్ళి ఎయిటీ కిలోమీటర్స్ ఉంటుంది. మేము పోయేసరికి లెవెన్ థర్టీ అట్లా అవుతుంది. సో అయినా వెళ్ళాక మీకు మొత్తం చూపిస్తాం. ఈసారి కొన్ని చేంజింగ్స్ అయినాయట అక్కడ, మరి అవి ఏం చేంజింగ్స్ అయినాయి కూడా చూపిస్తాం. వీడియో అయిపోయారు చూడండి. Let's go.
Let's go.
రాక కొరకు నేనెదురు చూస్తి మామ.
ఫ్రెండ్స్, మేము పొద్దున్న పొద్దున్న అయితే వాళ్ళకి నచ్చిన వాళ్ళ టిఫిన్ చేసినాం.
ఫ్రెండ్స్, మీకు ఒకటైతే చూపిస్తా. మా ఊరు పేరేంటో మీకు తెలిసే, చెర్లకొండపూర్. ఇప్పుడు ఇంకొక చెర్లకొండపూర్ చూపిస్తా. ఇక్కడ చూడండి, చెర్లకొండపూర్.
మా ఊరు అటువంటిదే, మాకు నలభై కిలోమీటర్ డిస్టెన్స్లో ఇంకొకటి ఉంది. సో మేము వెళ్ళే జర్నీలో ఉంది కాబట్టి మీకు చూపిస్తున్నాం. ఫ్రెండ్స్, మెట్పల్లి దాటినాక రాములవారి విగ్రహం ఉంటుంది ఇక్కడ గండి హనుమన్ల దగ్గర. ఇక్కడికి చేరుకున్నాం.
జై శ్రీరామ్.
ఇట్లా అద్దంది అద్దంది కోతులు వచ్చినాయి.
ఏయన్నా
ఇంకొన్ని అయ్యి ఉన్నాయి.
ఉన్నాయండి, కోతుల కోసం తెచ్చినాం అవి.
ఏమన్నా
నాకొని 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 అయితే
తక్కడికి లోపల లోపలికి వస్తాయి అవి.
ఒకటి ఒకటి ఇయ్యొచ్చు కదరా, కాదురా ఒకటి దిగి ఇయ్యొచ్చు.
అద్దం ఎక్కించుకోరా. ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ దగ్గర చేరుకున్నాం, ఇంకొక వన్ కిలోమీటర్.
ఫ్రెండ్స్ చూడండి, సుభాష్ గార్డెన్ అయితే చేరుకున్నాం.
ఫ్రెండ్స్ బిలో టెన్ ఇయర్స్ వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ ఉంది, above ten years seven hundred అయింది. అంటే రేట్ రేట్ చేంజ్ అయింది. ఫ్రెండ్స్ ఎంట్రన్స్ అయితే చేంజ్ చేసిర్రు, మొత్తం పూర్తిగా చేంజ్ అయిపోయింది మేము వచ్చినప్పటికి ఇప్పటికి. సో ఇక్కడే ఉంది,
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇక్కడనే ఎలా ఉంటాయి, లోపలికి నాకు ఎలా ఉంటాయి చూడండి. ఫ్రెండ్స్ చూడండి టికెట్స్, ఈ పెద్దవాళ్ళకి చిన్న వాళ్ళకి, మా తమ్మునికి, ఇవేమో మాకు.
ట్యాగ్స్ అయితే వేస్తున్నారు.
గిరి అన్న గిరి
అమ్మ మనల్ని గుర్తుపట్టింది, పోయిన సంవత్సరం వీడియోలో ఉన్నా అని. అవును ఫ్రెండ్స్ ఎంట్రన్స్ మాత్రం మస్తు చేసిర్రు. సో చూడండి ముంగట సింబల్స్ అయితే ఎలా ఉన్నాయో. ఫ్రెండ్స్ లాస్ట్ టైం వచ్చినప్పుడు షెడ్ లేదు, ఇప్పుడు నిర్మించారు. ఎంట్రీ రావాలంటే కంపల్సరీ ట్యాగ్ ఉండాలి.
వీళ్ళందరూ ఒకటి, నేను ఒకటి.
ఫ్రెండ్స్ మా వాళ్ళు అస్తకస్తనే ఫోటోలు తీద్దామంటారు, వీడియో తీసి వద్దంటారు. ఫోటో తీసినా అండ్ వీడియోస్ కొంచెం చేసినా ఎంట్రన్స్ చూడండి ఎంత బాగుందో. వెళ్దాం యా. రైట్ సైడ్ అయితే పిల్లలు ఆడుకోవడానికి అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్ ఈరోజు అయితే మేము అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చినాం, పొద్దున్న పొద్దున్న అనుకోని అయితే వచ్చినాం. ఈరోజు మండే, మా అందరికి ఫాస్టింగే. సో మొత్తం అయితే వెజ్ మీదనే గడపాలి ఈరోజు. లాస్ట్ టైం అయితే చికెన్ తెచ్చుకొని మంచిగా ఇక్కడ ఈ లొకేషన్ దగ్గర కూర్చొని తిన్నాం, చపాతీ తెచ్చుకొని వచ్చినాం.
డైలీ వీడియోస్ చూస్తారు కన్నయ్య వాళ్ళ
ఫ్రెండ్స్ ఎంట్రన్స్ అయితే చాలా బాగా చేసిర్రు. లాస్ట్ ఇయర్కు ఈ ఇయర్కు చాలా చేంజింగ్స్ అయితే జరిగినాయి. లోపల కూడా చేంజింగ్స్ అయినాయి, అవేంటో చూద్దాం. ఇక్కడ ఆడుకునేటివి చాలా ఉన్నాయి, కానీ మన వాళ్ళు వాళ్ళు ఇంట్రెస్ట్ చూపుతలేరు, ఎందుకంటే అవి మనకు దగ్గరలో కూడా ఉంటాయి కాబట్టి మొత్తం వా
ఎన్నోసార్లు ఎక్కినాం తిరిగినాం కాబట్టి
ఆడినాం.
మళ్ళీ మనకు దగ్గర ఉంటాయి, అందుకే డైరెక్ట్ వాటర్ అనుకోమంటారు. చూడండి ఫ్రెండ్స్ చాలా చేంజింగ్స్ అయితే అయినాయి. ఫ్రెండ్స్ వాటర్లోకి వెళ్ళాలంటే కంపల్సరీ నైలాన్ క్లాత్ ఉండాలి. సో అది మన దగ్గర లేకుంటే ఇక్కడ మనకు హండ్రెడ్ రూపీస్కి రెంట్ అయితే ఇస్తారు డ్రెస్సులు. ఇక హండ్రెడ్ రూపీస్ పే చేసి అయితే డ్రెస్సెస్ తీసుకుంటున్నాం.
ఫ్రెండ్స్ మాకు ఇచ్చిన డ్రెస్లు అయితే మేము వేసుకున్నాం. మంది అయితే బాగానే ఉన్నారు. ఇప్పుడు అయితే ఏర్పడతలే కానీ లోపలికి నాకు ఏర్పడతాయి.
ఫ్రెండ్స్, ఇదైతే చిన్న పిల్లలకు మళ్ళీ అటుపక్కేమో వేవ్స్ అవుతుంది చూడండి.
ఫ్రెండ్స్, మేము లాస్ట్ ఇయరే సుభాష్ గార్డెన్ వెళ్ళాము కాబట్టి అక్కడ ఏవైతే కొత్త యాక్టివిటీస్ అయినాయో అక్కడికైతే వెళ్ళి ఫస్ట్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసాం. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. వేవ్ పూల్ స్టార్ట్ అవుతుందని ఇక్కడికి వచ్చినాం. మేమైతే వెయిట్ చేస్తున్నాం. మరి స్టార్ట్ అయినాక ఎలా ఉందో చూద్దాం. ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే వేవ్ పూల్ దగ్గరికి అయితే వచ్చాం. చూడండి, సముద్రం యొక్క అలలు ఏ విధంగా వస్తాయో అలా వస్తున్నాయి.
ఫ్రెండ్స్, మళ్ళీ అక్కడి నుండి స్విమ్మింగ్ పూల్కి అయితే వచ్చాము. అయితే వేవ్ పూల్ మనకు టూ అవర్స్కి ఒకసారి ten minutes fifteen minutes start చేస్తారు అంతే. సో ఆ టైంలో అక్కడికి వెళ్ళొచ్చు మనం. ఇక మనోళ్ళు అయితే కొంచెంసేపు స్విమ్మింగ్ పూల్లో మన దొంగ పోలీస్ ఆట అయితే ఆడుకున్నారు. మిగతా వాళ్ళందరూ వేవ్ పూల్ దగ్గర ఉండడం వల్ల ఇక్కడ స్విమ్మింగ్ పూల్లో అయితే ఎవరు కనబడడం లేదు. ఫ్రెండ్స్, ఇక్కడికి ఎవరో చిన్న కుక్క పిల్లని తీసుకొచ్చారు చూడండి. అది అచ్చం మన ఎఫెక్ట్స్ లెక్కనే ఉంది. ఫ్రెండ్స్, మనం ఇచ్చిన సెవెన్ హండ్రెడ్ రూపీస్లో మనకైతే లంచ్ ప్రొవైడ్ చేస్తారు. ఇప్పుడు టైం అయితే టూ అవుతుంది. మేమైతే లంచ్ చేయడానికి అయితే నెక్స్ట్ లంచ్ చేసి మళ్ళీ ఇక్కడికైతే వచ్చాము. ఇప్పుడు ఈ మీది నుండి కిందికైతే వాటర్ ఫ్లోలో జారుతాం చూడండి. వేవ్ పూల్ లోపలికైతే వెళ్ళాను చూడండి. అలలు ఏ విధంగా వస్తున్నాయో. చిన్నపిల్లలు అయితే వెళ్ళడం చాలా డేంజర్, వాళ్ళు కొంచెం ఒడ్డు వైపే ఉండాలి. చూడండి అలలు ఎలా వస్తున్నాయో, చాలా ఘోరంగా వస్తున్నాయి, సముద్రంలో వచ్చినట్టు.
ఫ్రెండ్స్, ఇక టైం అయితే ఐదు అవుతుంది. మళ్ళీ ఇంటికి పోవడం లేట్ అవుతుందని మేము ఇక రిటర్న్ ప్రయాణం అయితే అవుతున్నాం. లాస్ట్ ఇయర్ ఏ విధంగా అయితే ఎంజాయ్ చేసామో ఈ ఇయర్ కూడా ఫుల్ ఎంజాయ్ చేసాం. పబ్లిక్ ఎక్కువగా ఉండడం వల్ల మేము వీడియో అనుకున్నంత రేంజ్లో అయితే తీయలేకపోయినాం. ఎలా ఉంది ఫ్రెండ్స్ మరి ఈ వీడియో? లేట్ చేయకుండా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.